Hi friends, welcome to our channel Jayaprada tho muchatllu. మా సేవా సదన్ పక్క సందులోనే బాటగంగమ్మ అని చెప్పి అమ్మవారి గుడి ఉందండి. మనం టీవీలో అది చూస్తూ ఉంటాం కదా, కింద తిరుపతిలో గంగానమ్మ జాతర జరుగుతుంది అవి వింటూ ఉంటాం కదా, ఆ అమ్మవారి అంశం ఇక్కడ కూడా ఉందంటారు. స్వామివారికి బాట చూపించిందనో ఏదో స్టోరీ అండి, నాకు సరిగ్గా అర్థం కాలేదు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్తున్నారు. కాకపోతే బాటగంగమ్మ అంటారు, స్వామివారికి బాట చూపించింది అని, దారి చూపించింది అని అనుకుంటా. పదండి ఆ గుడికి వెళ్దాం. ఇది వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ ఒక రకమైన మంచి పింక్ అండి, ఎంత బాగుందో, డార్క్ కలరు, భలే అనిపించింది ఈ ఫ్లవర్స్ చూస్తే. ఇక్కడ కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ గుడికి కూడా వస్తూ ఉన్నారు. శ్రీ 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 బాటగంగమ్మ గుడి. లోపల వీడియో తీయచ్చో లేదో నేను కనుక్కొని తీస్తాను. ఇదంతా గుడి ఆవరణ అండి. అమ్మవారిని ఎక్కువసేపు తీయలేదు. చాలా ఆహ్లాదకరంగా ఎంతో ప్రశాంతంగా ఉందండి. ఇక్కడ రావి చెట్టు దగ్గర ఇంకా విగ్రహాలు అవి కూడా ఉన్నాయి. అందరూ ప్రదక్షిణాలు చేస్తున్నారు, ముడుపులు కట్టుకుంటున్నారు. కానీ ఎంత ఆహ్లాదకరమైన ఇదో. ఇక్కడ కొంచెంసేపు మెడిటేషన్ చేసుకుందాం అని చెప్పి కూర్చున్నామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.